Welcome to studiontelugu. మట్టితో త్రిముఖ ఈశ్వరుణ్ణి నిర్మించి అన్ని వీధులు దీపాలతో అలంకరించి ఆధ్యాత్మిక శోభను ఇది కాశీయా అనే విధంగా ప్రతిబింబ చేసిన కచేరీ వీధి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కమిటీ యువకులు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీ ఛాంబర్ గౌరవ అధ్యక్షులు పడాల వీర వెంకట రామారెడ్డి మాట్లాడారు.
నా పేరు పడాల వెంకటరామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షుడినండి. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో కచేరీ వీధికి సంబంధించిన ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి గ్రామ కమిటీ ఏదైతే ఉందో అండి, ఆ సుబ్రహ్మణ్య స్వామి కమిటీ ఈవేళ శివరాత్రి సందర్భంగా ఈవేళ ఇక్కడ మట్టితోటి పరమశివుడిది మూడు తలలతోటి ఒక విగ్రహం చేస్తాం జరిగింది. దానికి ఈవేళ ప్రజలంతా వచ్చి పూజ చేసుకోవటం, అదేవిధంగా మొత్తం అన్ని వీధులు కూడా ఈ యొక్క దీపాలతో అలంకరించి చాలా సుందరంగా తీర్చిదిద్ది, అదేవిధంగా భక్తులంతా వచ్చి ఇక్కడ ఈ యొక్క పరమశివుని సేవించుకునే విధంగా, కుమారస్వామిని సేవించుకునే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి వాళ్ళని అభినందిస్తూ ఈ యొక్క మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఆ పరమశివుడు యొక్క దయాదాక్షిణ్యాలు, ఆయన యొక్క కృపా కటాక్షాలు సంపూర్ణంగా అందరికీ చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.